హలో అండి, welcome back to my channel Teluginti Harivillu. ఈరోజు మనం పెద్ద హనుమాన్ జయంతి గురించి తెలుసుకుందాం. పెద్ద హనుమాన్ జయంతి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని తెలుసుకుందాం. మనం ముందు వీడియోలో చిన్న హనుమాన్ జయంతి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పెద్ద హనుమాన్ జయంతి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 1వ తారీఖు పెద్ద హనుమాన్ జయంతి. వైశాఖ కృష్ణ దశమి అనగా వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి శనివారం, పూర్వభాద్ర నక్షత్రం శనివారం నాడు కర్కాటక లగ్నంలో వైద్రుతి యోగంలో హనుమంతుల వారు జన్మించారు. ఈ రోజున మనం హనుమాన్ జయంతి జరుపుకుంటున్నాం. ఆ ఆంజనేయ స్వామి జన్మదిన రోజుగా ఆయనని ఎలా పూజ చేసుకోవాలి, ఆయనని ఎలా పూజ చేసుకుంటే మన కోరికలు తీరుతాయి, ఆ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ముందు రోజు మనం దేవుడి గదిని, దేవుడి ఫోటోలని అన్నీ శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత ఫోటోలకు చక్కగా గంధం రాసి బొట్లు పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి ముందుగా వడమాల సమర్పించుకోవాలి. పూజలో మనం పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఒకటి పెట్టుకొని స్వామివారికి ముందుగా వడమాల సమర్పించుకోవాలి. ఆ తరువాత మనం పువ్వులతో చక్కగా అష్టోత్తరం చదువుకోవాలి. అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవాలి. మనం దీపారాధన అంతా చేసుకున్న తరువాత ఆ ఆంజనేయ స్వామి ముఖ్యంగా తమలపాకుల మీద శ్రీరామ అని రాయాలి. సింధూరంతో కానీ గంధంతో కానీ శ్రీరామ అని రాయాలి. 5 ఆకులు, 9, 11, 21, 108 మన ఇష్టం అండి. ఎన్ని ఉంటే అన్ని ఆకులతో చక్కగా ఆకు పూజ చేసుకోవాలి. హనుమాన్ జయంతి రోజున అరటి దీపం వెలిగిస్తే మన కోరిన మంచి కోరికలు ఏదైనా తీరుతాయి అని మన నమ్మకం. ఏదైనా నమ్మకంతో చేయండి, ఫలితం మనదవుతుంది. ఒక అరటి పండును తీసుకొని దానిని 2 సగాలుగా కట్ చేసి సింధూరం వత్తులతో దీపారాధన చేసినట్లయితే చాలా మంచిది. అదేవిధంగా ఆ రోజు శనివారం వచ్చింది కాబట్టి పిండి దీపాలు వెలిగించుకోవచ్చు. నైవేద్యంగా అప్పాలు, పానకం, వడపప్పు, సలిమిడి పెట్టాలి. హనుమాన్ జయంతి రోజున హనుమాన్ చాలీసా పఠించాలి. ఏ విధమైన మంత్రాలు రాకపోయినా, హనుమాన్ చాలీసా చదవటం రాకపోయినా ఆ రోజు శ్రీరామ శ్రీరామ అంటూ జపిస్తూ చక్కగా పూజ చేసుకున్నట్లయితే చాలా మంచిది. ఆ రామనామం మీద స్వామివారు కొలువుదీరి ఉంటారట.
ఆ ఇంటిని వదిలిపెట్టరట. రామనామం జపిస్తూ తమలపాకులు అంటే ఆయనకు ఇష్టం కాబట్టి ఆ తమలపాకుల మీద శ్రీరామ శ్రీరామ అని రాసి ఆయనకు సమర్పించినట్లయితే చాలా మంచిది. సోమవారికి సింధూర ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. సోమవారికి సింధూరం ఎందుకు ఇష్టమంటే, ఒకసారి సీతమ్మ తల్లి నుదుటిన సింధూరం ధరించిందట. అప్పుడు ఆ ఆంజనేయ స్వామి వారు వచ్చి, తల్లి నువ్వు నుదుటన సింధూరం ఎందుకు ధరించావు అని అడిగారట. అమ్మ అప్పుడు రాముల వారు దీర్ఘాయుషుగా ఉండాలని నేను సింధూరం ధరించాను హనుమ అని చెప్పిందట. అప్పటి నుంచి స్వామివారు సింధూరంతో ఒళ్ళంతా రాసుకుంటారట. ఎందుకు అనగా రాముల వారు ఇంకా ఇంకా దీర్ఘాయుషుతో ఉండాలని సింధూరం రాసుకున్నారట. రాముల వారంటే హనుమాన్కి అంత ఇష్టం అన్నమాట. అటువంటి సింధూరంతో కనుక అక్షంతలు కలిపి పూజ చేసుకున్నా, లేక సింధూర ఒత్తులతో దీపారాధన చేసినా స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారట. ఆ స్వామివారిని తొందరగా ప్రసన్నం చేసుకోవటం కోసం మనం సింధూరంతో పూజ చేసుకోవచ్చు, పంచదీపారాధన చేసుకోవచ్చు, చివరగా టెంకాయ కొట్టి హారతి ఇచ్చుకోవాలి.
కోవచ్చు.
ఇదండి ఈరోజు మన వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.